Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణము మన దేశంలో కనిపించినా కనిపించకపోయినప్పటికీ గ్రహణం యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారిపై పడుతుంది. ద్వాదశ రాశుల వారిలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుటుంబ సౌఖ్యంలో ఉంటాయి. అభివృద్ధికి నిర్ణయములు తీసుకుంటారు. విద్యలో అభివృద్ధి ఉంటుంది. చాలా కాలం నుంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులకు తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులకు అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. ఏ ప్రయత్నం చేసినా మీదే పైచేయి అవుతుంది. కళ్ళన్నీ నెరవేరుతాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైన సమయంగా చెప్పవచ్చు. వా వాతరోగములు సంభవించును సంభవించును కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. చంచల బుద్ధి యందు బంధుమిత్రుల విరోధములు ఏర్పడతాయి. అనుకూలమైన శుభఫలితాలు ఎక్కువగా ఏర్పడడం కోసం గోమాత సమేత ఐశ్వర్యాల అమ్మవారి చిత్రపటానికి ఎర్రని పూలతో పూజించండి. ముఖ్యంగా ఈ యొక్క చంద్రగ్రహణం ఎంతో విశేషమైనది. ఈ గ్రహణ సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల ఇంకా వృద్ధి కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా శ్రమాధిక్యతకు అవకాశం ఏర్పడుతుంది. ఉద్యోగంలో అధికారులు బాధ్యతలు బాగా పెంచడము జరుగుతుంది. ఆదాయము నిలకడగా సాగిపోతుంది. కుటుంబంలో ఖర్చులు అయితే పెరిగే సూచనలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ధనపరంగా ఎవరికి ఎటువంటి వాగ్దానాలు చేయకండి. బంధుమిత్రుల నుంచి శుభవార్తలు వింటారు. మిత్రుల సహాయంతో ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసిస్తారు. కుటుంబ జీవితం ఎంతో సంతోషంగా సాగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.